పేద ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అని ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ అన్నారు. ఆయన ప్రభుత్వ అధికారిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేశారని, ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారని చెప్పారు. త్వరలో జరిగే ఎన్నికల్లో వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మాత్పల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ బచ్చలి మహిపాల్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు కోల సద్గుణ రవీందర్, మాజీ సర్పంచ్ కిరణ్ కుమార్, మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి తనయుడు భరత్ రెడ్డిలతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమర్థుడైన మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం మన అదృష్టంగా భావించాలని, పేదల కష్టాలు బాధలు తెలిసిన వ్యక్తిగా ఆయన ప్రజలందరికీ న్యాయం చేస్తారని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో వృద్ధాప్య పింఛన్ను 200 నుంచి 2000కు పెంచిన ఘనత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కే దక్కిందన్నారు. మాత్పల్లి గ్రామంలో అన్ని సదుపాయాలు ఉన్నాయంటే దానికి కారణం కేసీఆర్ అని, బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల సమయంలో తప్ప ఎప్పుడూ కనిపించరని ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో PSCS vice chairman Pishka Amarender, Bobbaipalli మాజీ సర్పంచ్ కోల శ్రీనివాస్, మాత్పల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు కృష్ణ పాల్గొన్నారు.
మండలంలోని మాత్పల్లి గ్రామంలో మరి వెంకటరామరెడ్డి కుమారుడైనటువంటి భరత్ రెడ్డి గారు ఈ గ్రామానికి విచ్చేసి ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఇక్కడ ప్రజలకు వివరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం ఏదైతే ఉందో మరి దాన్ని తిప్పికొట్టే విధంగా మరి మా మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా గ్రామ గ్రామానికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరామరెడ్డి గారు మాకు తెలుసు, ఆయన చేసినటువంటి సేవలకు గుర్తుగా ఖచ్చితంగా ఆయనకు ఓటు వేసి పార్లమెంటుకు పంపిస్తామని చెప్పి ప్రజలందరూ చెప్తా ఉన్నారు.
మాత్పల్లి గ్రామ ప్రజలతోటి మన మాత్పల్లి నాయకులు మైపాలన్నతోటి ఇంకా ఇతరులతోటి ఒక చిన్న రోడ్ షో లాగా ఏర్పడడం జరిగింది. దీనికి విచ్చేసిన మాత్పల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మన ఇంకా 2-3 రోజుల్లో మనము ఓటింగ్కి వెళ్తున్నాము. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇవన్నీ ప్రజలు గుర్తించి మన బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ గెలిపించి ఇంకా ఇంకా బలోపేతం కోరుతున్నాను. అదొకటి.